బుల్రాజు వేసే పూడ్చాం కదా, దానివల్ల కొంచెం మళ్ళీ సీపేజ్ ఉంటే మళ్ళీ మనం ఈ మెగా వాడు ఎన్సీసీ వాడు సార్ చెప్తే వచ్చి అప్పుడు మళ్ళీ ఈ టైప్ మెటలు వేసి దాని మీద మళ్ళీ కింద ఇది ఒక షీట్ అండి ఇది. తర్వాత మళ్ళీ షీట్ తీసి బత్తాలు వేసి కొంత అంటే ఆగుతుందండి సీపేజ్. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇది మనం వేసింది ఆ రోజు అంటే కిందకి అప్పుడులో 15 అడుగులు ఉండేది. ఇప్పుడు మనం కూడా ఏం చేసామంటే ఇది సీపేజ్ రేపొద్దున ఫ్యూచర్లో ఎందుకంటే పడిసే మోటార్ రావాలి కాబట్టి ఈ బండకి ఆపోజిట్లో ఇంకో బండ ప్యారలల్ బండ వేస్తున్నాం అలా అంటే అక్కడ చేసుకొస్తున్నాం. రెండోది వేసుకొచ్చి ఈ రెండింటికి మధ్యలో ఇప్పుడు బ్లాక్ కాటన్ సాయిల్ పట్టుకొచ్చి ఫిల్ చేస్తాం. అంటే ఇంకా ఈ వాటర్ సీపేజ్ ఇక్కడ దాకా వస్తుంది. అలాగా ఈ బ్లాక్ కాటన్ సాయిల్ ఫిక్స్ అవుతే దీన్ని గంటతో ఆ వెనకాల బ్యాక్ సైడ్ దానికి ఇది ఏమో సపోర్ట్గా ఉంటుందని ప్యారలల్
కానీ ఇది ఫ్లై యాష్ చాలా ఉంది కదా టీటీపీఎస్లో ఫ్లై యాష్
అవి మీకు సీపేజ్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఓన్లీ బ్లాక్ కాటన్ సాయిల్ అయితేనే ఫిక్స్ అవుతుంది, మళ్ళీ అది ఫిల్టర్ అవుతుంది వాటర్.
అదే అదే, ఎందుకంటే టన్నులు టన్నులు
అది మీకు వాటర్ చాలా మన పని చేయదండి బ్లాక్ కాటన్ సాయిలే. ఇది కూడా సపోర్ట్ కోసం అవతలేసాం, ఇంకా రెండింటి మధ్యలో ప్యాక్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఉంటుందండి వాటర్ ఫిల్టర్, వాటర్ వెళ్ళినా బ్రేక్ అవుతుంది అంటే వేస్తున్నాం అంటే
ఇవ్వండి.
వాటర్ పులివాకు కూడా బాగా మనకి ఇందులో కలిసింది సార్. ఇప్పుడు మీరు
మీరు చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రజలందరినీ డూ చేశారు. Anyway, you have done your duty, you got very good name.
లేకుండా అయిపోయింది. అంతే అంతే అంతే. Plan చేద్దాం జాగ్రత్తగా మనం.
Not only అంటే పొలిటికల్ సర్కిల్స్లోనే కాదు, ఆల్ అదర్స్లో కూడా మంచి ఇది వచ్చింది.
అంతే అంతే లేదు. అంతే. లేకపోతే ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ను వదిలేసినట్టు వదిలేయకుండా కష్టపడ్డాం.
ఆయన కష్టపడినాడు.
బుల్రాజు వేసే పూడ్చాం కదా, దానివల్ల కొంచెం మళ్ళీ సీపేజ్ ఉంటే మళ్ళీ మనం ఈ మెగా వాడు ఎన్సీసీ వాడు సార్ చెప్తే వచ్చి అప్పుడు మళ్ళీ ఈ టైప్ మెటలు వేసి దాని మీద మళ్ళీ కింద ఇది ఒక షీట్ అండి ఇది. తర్వాత మళ్ళీ షీట్ తీసి బత్తాలు వేసి కొంత అంటే ఆగుతుందండి సీపేజ్. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఇది మనం వేసింది ఆ రోజు అంటే కిందకి అప్పుడులో 15 అడుగులు ఉండేది. ఇప్పుడు మనం కూడా ఏం చేసామంటే ఇది సీపేజ్ రేపొద్దున ఫ్యూచర్లో ఎందుకంటే పడిసే మోటార్ రావాలి కాబట్టి ఈ బండకి ఆపోజిట్లో ఇంకో బండ ప్యారలల్ బండ వేస్తున్నాం అలా అంటే అక్కడ చేసుకొస్తున్నాం. రెండోది వేసుకొచ్చి ఈ రెండింటికి మధ్యలో ఇప్పుడు బ్లాక్ కాటన్ సాయిల్ పట్టుకొచ్చి ఫిల్ చేస్తాం. అంటే ఇంకా ఈ వాటర్ సీపేజ్ ఇక్కడ దాకా వస్తుంది. అలాగా ఈ బ్లాక్ కాటన్ సాయిల్ ఫిక్స్ అవుతే దీన్ని గంటతో ఆ వెనకాల బ్యాక్ సైడ్ దానికి ఇది ఏమో సపోర్ట్గా ఉంటుందని ప్యారలల్
కానీ ఇది ఫ్లై యాష్ చాలా ఉంది కదా టీటీపీఎస్లో ఫ్లై యాష్
అవి మీకు సీపేజ్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఓన్లీ బ్లాక్ కాటన్ సాయిల్ అయితేనే ఫిక్స్ అవుతుంది, మళ్ళీ అది ఫిల్టర్ అవుతుంది వాటర్.
అదే అదే,
అది మీకు వాటర్ చాలా
ఎందుకంటే టన్నులు టన్నులు
మన పని చేయదండి బ్లాక్ కాటన్ సాయిలే. ఇది కూడా సపోర్ట్ కోసం అవతలేసాం, ఇంకా రెండింటి మధ్యలో ప్యాక్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఉంటుందండి వాటర్ ఫిల్టర్, వాటర్ వెళ్ళినా బ్రేక్ అవుతుంది అంటే వేస్తున్నాం అంటే
ఇవ్వండి.
వాటర్ పులివాకు కూడా బాగా మనకి ఇందులో కలిసింది సార్. ఇప్పుడు మీరు.
మీరు చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రజలందరినీ డూ చేశారు. Anyway, you have done your duty, you got very good name.
లేకుండా అయిపోయింది. అంతే అంతే అంతే. Plan చేద్దాం జాగ్రత్తగా మనం.
Not only అంటే పొలిటికల్ సర్కిల్స్లోనే కాదు, ఆల్ అదర్స్లో కూడా మంచి ఇది వచ్చింది.
అంతే అంతే లేదు. అంతే. లేకపోతే ఇప్పుడు అన్నమయ్య డ్యామ్ను వదిలేసినట్టు వదిలేయకుండా కష్టపడ్డాం.
ఆయన కష్టపడినాడు.